మీద ఫోకస్ పెట్టారు. ప్రజలకు హాని జరిగితే ఆయన దాదాపు కడపకు పోయి వాళ్ళకి చుక్కలు చూపిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
కడపకు కాదు, ఆయన ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి ఆ వార్నింగ్ చేయగలిగే సత్తా ఉంది. దమ్మున్న మొగడు, దమ్మున్న నాయకుడు. మొన్న కాకినాడ వెళ్ళి ఏం చేశారు ఆయన? సీజ్ the ship.
హ్మ్.
గాలికి సరిపోతుంది కదా వీళ్ళకు, ఈ నా వైసీపీ నా కొడుకులకు సరిపోతుంది కదా.
ఎలా ఉందన్న ప్రెజెంట్ pavankalyan గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్ 101% ఆయన నాయకుడు అని, గట్టి నాయకుడు అని అందరం నమ్ముతాం.
హ్మ్. అంటే
చేస్తాడు. ఒకవేళ నిధులు రాకపోయినా ఆయన జేబు నుంచే డబ్బులు ఇచ్చే సత్తా ఉన్న
హ్మ్. ప్రెజెంట్ pavankalyan గారు అంటే మొన్న ఒక విలేజ్‌కెళ్ళినప్పుడు గాని, ఈ రోజు కడపలో గాని ఫ్యాన్స్ సీఎం, సీఎం అని అరవటం, ఆయన సీరియస్ అవ్వటం ఇదంతా ఏమనిపిస్తుంది?
సీఎం నేను కాదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు సీఎం గా.
హ్మ్.
నా పని నన్ను చేయనియండి, మీసాలు తిప్పుడు కాదు, గుండెలు బాదుకున్నాడు కాదు, నన్ను నా పని నన్ను చేయనివ్వండి అని చెప్పారు.
అంటే ఫ్యాన్స్ అలా పదే పదే విసిగించడం పట్ల మీకేమనిపిస్తుంది? మీరు ఒక ఫ్యానే కాబట్టి కరెక్టేనా అది?
విసిగించేది ఏదో మన మూవీ ప్రారంభ పరంగా అయితే చేసుకోవచ్చు, కానీ పని చేసే వాళ్ళ మీద ఒత్తిడి తేవద్దు, విసిగించదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తుండా చాలా బాగా చేస్తుంది పరిపాలన. సరే ఓజీ ఓజీ అంటున్నాం. మొన్నటిదాకా మా pavankalyan ఏమి వినిపించింది? మోడీ మోడీ అని వినిపించింది.
హ్మ్.
కానీ ఆయన సినిమాల మీద దృష్టి లేదు, ప్రజల మీద దృష్టి బాగు. నేను ఎక్కడనో తీసుకెళ్లాలనుకుంటున్నా, మీరు మళ్ళీ మారాలి. మీరు సినిమాలు చూడాలంటే మీకు ఒక పని కావాలి, మీకు పని కావాలి, మీకు డబ్బులు కావాలి.
అవును.
అంటే మీకు నేను పని ఇస్తున్నాను, మీరు చెయ్యండి, నన్ను పని చెయ్యనియండి అని చెప్తున్నాను.
అంటే ట్రూగా ఉండే ఫ్యాన్స్‌నే లేకపోతే కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అట్లా కావాలని రెచ్చగొడుతున్నారు అనుకోవచ్చు.
మైబీ కావచ్చు యాంటీ ఫ్యాన్స్, కానీ ట్రూ ఉన్న ఫ్యాన్స్ అయితే చెయ్యరు.
హ్మ్. హ్మ్.
ఏదో అక్కడ నుంచి వైసీపీ వాళ్ళు కూడా వరచ్చు కదా, అక్కడ అపోజిట్ వాళ్ళు కూడా వరచ్చు.
అంతే కదా!
ఓజీ ఓజీ అనుకుంటా, సీఎం సీఎం అనుకుంటా. ఆయన సీట్ అంటే ఆయన కాలు గోటంత సీఎం సీట్ ఆయన కోరుకునే పదవి కాదు అది.
హ్మ్.
ఆయన చేయాల్సిన పని నేను చెయ్యాలి ప్రజల కొరకు అని చెప్పేసి ఆయన దిగాడు. ఆయన లెగ్జర్ లైఫ్ చెయ్యాలనుకుంటే ఏదైనా చేయగలరు.
అంటే గతంలో మనం ఎంతో మంది డిప్యూటీ సీఎంలు చూసాం గానీ, ఈయనలాగా ఎవరైనా కష్టపడ్డ వాళ్ళు చూసారా మీరు?
అది గట్స్ ఉండాలి, దమ్ము ఉండాలి. ఈయన చేయాలంటే దమ్ము ఉండాలి.
హ్మ్.
ఈ సినిమాల్లో చేసినట్టు కాదు, సినిమాలు చేసినట్టు మొత్తం చూపిస్తున్నాడు కదా, తెర మీద చూపిస్తున్నాడు కదా, కళ్ళకు చూపిస్తున్నాడు.
అంతే.
ప్రజలకు చాలు కదా నమ్మకం అనేది ఆయన మీద. నెక్స్ట్ సీఎం, డిప్యూటీ సీఎం కూడా ఈయన సీఎం కావాలని కోరుకుంటలే.
ప్రెజెంట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటున్నారా?
ఆయన మొత్తం నేర్చుకున్న తర్వాత ఆయన ఏందో ఉండతనం చూసి
హ్మ్. అంటే జెన్యూన్‌గా ఒక ఇట్లా నాకు అంతగా తెలీదు, నేను నేర్చుకుంటున్నాను అని చెప్పడం కూడా గట్స్ ఉండాలి కదా!
అది కూడా వాస్తవం.
హ్మ్.
చేస్తాడు ఆయన ప్రజల కొరకు.
సో మొత్తానికి
నెక్స్ట్ తెలంగాణ కూడా అడుగు పెట్టే చాయిసెస్ ఉంది.
సో ఇక ఓజీ పరంగా చూసుకుంటే మీ ఫ్యాన్స్ ఎట్లాంటి ఎగ్జైట్మెంట్ ఉందన్న?
చెప్పదు బ్రో, చూసిన తర్వాత చెప్పాలి ఏదైనా.
ఓజీ వస్తే ఇంకా
ఆయన డప్పు కొట్టుకోడు, అదేదో మనమే కొట్టుకోడు. ఆయన ఏదో ఫ్లాప్ అయినా ఒక రకంగా ఉంటాడు, బ్లాక్ బస్టర్ అయినా ఒకే రకంగా ఉంటాడు. దాన్ని దీనికి చేస్తాడు. అరే వచ్చింది కదా అని చెప్పేసి ఏదో పార్టీలు తర్వాత పోయింది కదా అని నీరసంగా ఉన్నాడు కాదు. ఆయన చేసే చేస్తాడు. ఆయన 10 ఏళ్ళ పరిపాలన, 10 ఏళ్ళ నుంచి ఆయన తొక్కుతూనే వచ్చారు. ఇప్పుడు ఏం ఒక్కోడైనా మాట్లాడతాడు, మళ్ళా బురదనే చదువుతుంది కదా ఆయన మీద.
So YCP versus pavankalyan future లో ఎలా ఉండబోతుందన్న? ఎవరైనా ఎదురు నిలబడగలుగుతారా పవన్ కళ్యాణ్ కి?
వైసీపీ వాళ్ళకి వాళ్ళ ఇమాజినేషన్ వదిలేస్తాం వైసీపీ వాళ్ళకి.
నెక్స్ట్ టైం 11 కూడా రామంటావా?
11 ఒకటి వస్తే సార్,
ఉమ్,
ఒకటి వస్తే సరిపోతుంది. అది కూడా ఈ 11 సీట్లలో ఎవరైతే ఎమ్మెల్యే బాగా చేస్తాడో వస్తే పైవాడు, లేదా
ఉమ్,
tdp వర్సెస్ janasena అండి.
tdp వర్సెస్ janasena అనేది చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన బాగుంది. ఇప్పుడు మన హైదరాబాద్ కూడా మ్యాప్లు ఎక్కించాను, ఈయన ఘనతనే.
ఉమ్.
తర్వాత చేస్తారు వీళ్ళు, బాగుంటుంది పరిపాలన.